శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి పారాయణంలో మనం ఆవుని ఎద్దుని రాజులాగా అటు అంటే ఆభరణాలు అవి పెట్టుకుని ఒకతను వచ్చి బాగా కొట్టడం వరకు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ జనాలు ఎలా ఉంటారంటే, అది ఏదో వాళ్ళకి తెలిసినంత మటుకి చేద్దాము అనుకుంటారు, కానీ అందులోది ఉన్నది కరెక్టా కాదా అన్నది ఆలోచించేంత జ్ఞానం వీళ్ళకి ఉన్నా దాన్ని ఉపయోగించుకోరు. ఒకానొక సమయంలో రమణ మహర్షి ఆయనకప్పటికి సర్కోమా వ్యాధి తీవ్రత పొందేసి అడుగు తీసి అడుగు వేయలేని స్థితిలో ఒక గదిలో స్నానం చేస్తూ ఉండేవారట. ఆయన స్నానం చేసిన నీళ్లు తూములోంచి బయటకు వచ్చేస్తుంటే జనం ఆయన చూడకుండా ఆయన స్నానానికి వెళ్ళగానే సీసాలు పట్టుకుని నుంచునేవారట. ఆయన స్నానం చేసిన నీళ్లు బయటకు వస్తుంటే తూములోంచి ఆ నీళ్లను సీసాల్లోకి పట్టుకుని తీర్థంగా పుచ్చుకునేవారట. ఒకసారి ఆయన బయటకు వచ్చి ఈ దృశ్యాన్ని చూసి తెల్లబోయారట. రమణ మహర్షి స్నానం చేసిన నీళ్లు తాగితే జ్ఞానం వస్తుందా, లేకపోతే రమణ మహర్షి చే చెప్పిన విషయాన్ని మనం పాటిస్తే జ్ఞానం వస్తుందా అంటే ఈ చేసే పనికి ఇంకా అర్థం ఉండదన్నమాట. జనాలు అలా ఉంటారు. ఆయన ఎంత మహాజ్ఞాని కానివ్వండి, ఎంత గొప్పవాడు కానివ్వండి, ఆయన మూత మూత్ర విసర్జన చేశాడనుకోండి, ఆ మూత్రాన్ని తీసుకొచ్చి మనం ఈశ్వరార్చనలో వాడం కదా. అలాగే ఈ ఆవు మూత్ర విసర్జన చేసిందనుకోండి, మనం ఆ మూత్రాన్ని పట్టి ఇంటికి తీసుకొచ్చి శుద్ధికి చల్లుకుంటాం. మల విసర్జన చేస్తే పిల్లలకి కొంచెం ఒంటికి రాస్తాం, దిష్టి దోషం ఉండదని. పైగా శుద్ధి జరగాలంటే ఆవు పేడ నీళ్లలో కలిపి సూక్ష్మక్రిములు చచ్చిపోతాయని కళ్ళాపి చల్లుతూ ఉంటాం. ఆవు పేడ, ఆవు మూత్రము శుద్ధికి ఉపయోగపడతాయి. ఆవు పాలు అభిషేకానికి ఉపయోగపడతాయి. పాలు జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాయి. ఆవు పాలు అమ్మలేని పిల్లాడికి శరీరాన్ని పోషించడానికి తల్లిపాలలాగా ఉపయోగపడతాయి. అలాగే ఆవు నుంచి వచ్చిన సమస్త పదార్థములు మన ఉన్నతికే ఉపయోగపడతాయి. కానీ మనం ఇండ్లలో ఆ ఆవుని ఎక్కడ కట్టేస్తాం? పెరట్లో బయట ఎక్కడో కట్టేస్తాం. అంతేగాని అది ఎంతో ఉపయోగకరమైంది కదా అని చెప్పి తీసుకొచ్చి మన హాల్లో కట్టుకుంటామా? కట్టుకోం. ఆవు ఎలా ఇంట్లోకి రాకుండా పెరట్లో ఉండి మనకు ఉపకారం చేస్తుందో, అలాగే శంకరుడు కూడా రుద్రభూమిలో ఉండి మనకు ఉపకారం చేస్తూ ఉంటాడు. నిరంతరం ఉపకారం తప్ప వేరొకటి తెలియని ఆ ఆవుని చూసి పరీక్షిత్ అన్నాడు, నిన్ను ఇలా కొట్టినవారు ఎవరు? నీవు చేసిన ద్రోహం ఏమిటి? నువ్వు పాలను ఇస్తావు, నీ పేడ ఉపయోగపడుతుంది, నీ మూత్రం ఉపయోగపడుతుంది. ఎవ్వరికీ పనికిరాని గడ్డిని ఎద్దు తింటోంది. ఎక్కడో జనం వెళ్ళి నీరు తెచ్చుకోని చోట మూతి పెట్టి నీరు తాగుతుంది. ఇలాంటి వాళ్ళని మిమ్మల్ని కొట్టిందెవరు అని అడిగాడు. అయితే ఇందులో ఒక రహస్యం ఉంది. ఎద్దుని పాము కరిచిందనుకోండి, అది చచ్చిపోదు. అయితే మూతి మీద కరిస్తే మాత్రం ఎద్దు చచ్చిపోతుంది. అందుకే ఆవుకి ఆహారం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఆవుకు కానీ ఎద్దుకు కానీ పుట్టల దగ్గరికి వెళ్ళి తింటూ ఉంటే అటు కేసి వెళ్లకుండా చేయనివ్వాలి. ఎందుకంటే అలా పుట్టల మీద పెరిగిన గడ్డిని తినడం ఆవుకి ఎద్దుకి చాలా ప్రమాదకరం. ఆవు కానీ ఎద్దు కానీ ఆ పుట్టల మీద ఉండి తింటూ గబుక్కున ఎందులోకైనా జారితే మళ్ళీ పైకి గబుక్కుని రాలేవు. నిజానికి మనం చెప్పాలంటే ఈ జీవహింస అనేది అపార్ట్మెంట్లో గృహప్రవేశాలకి ఆవును ఎక్కించినప్పుడు చూడొచ్చు. దానికి బదులుగా చక్కగా ఒక ఆవును అందులో వ్యాసం న్యాసం చేసి ఆవు బొమ్మను పట్టుకు వెళ్ళి గృహప్రవేశం చేసుకుంటే ఎంతో ఉత్తమం. అలా ఆవు బొమ్మ తీసుకువెళ్ళి గృహప్రవేశం చేసుకోవడంలో తప్పు లేదు. మామూలుగా బొమ్మ కాకుండా అందులో న్యాసం చేసి చేసుకున్నందువల్ల తప్పు ఉండదు. మనం పనులను చేసేటప్పుడు సందర్భాన సందర్భాలు చూసుకుంటూ ఉండాలి. అంతేగాని అపార్ట్మెంట్లో పై అంతస్తులోకి ఆవును తీసుకెళ్ళడానికి ప్రయత్నించి దానిని లాగేసి కొట్టి వెనక నుంచి తోసి ఈ రకంగా తీసుకెళ్ళి ఇంట్లోకి ఆవు వెళ్ళగలిగితే తీసుకెళ్ళాలి కానీ తీసుకెళ్ళకూడదు. కానీ దానంతట అది కనుక వచ్చినట్టయితే పర్వాలేదు, లేకపోతే తీసుకువెళ్ళకపోయినా పర్వాలేదు. ఒక ఆవు బొమ్మ పట్టుకు వెళ్ళి గృహప్రవేశం చేసుకుంటే ఏ బాధ ఉండదు. లేదు అంటే వెళ్ళేటప్పుడు గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడే గోవుకి ప్రదక్షిణం చేసి నమస్కరించి, అమ్మా గోమాత, నాకు సమస్త శుభాలు కటాక్షించు, నేను కట్టుకున్న ఇంట్లోకి నీవు రాలేవు అని ప్రార్థిస్తే చాలు, ఆవిడ కటాక్షిచ్చేస్తుంది. ఆవు ఎందుకు పనికిరాని గడ్డి తిని ఎక్కడో ప్రవహించే నీరు తాగి పరమ సత్వగుణ స్వరూపమైన పాలనిస్తోంది. ఎద్దును చూసి వీధిలో గడ్డి తిని ఏట్లో నీరు తాగి కాలం గడుపుకుని నీ మూడు కాళ్లను తెగకొట్టిన వాడెవడు? ఎలా నువ్వు అపరాధం చేశావని నమ్మాడు? వాడు భూమిలో దాగున్న ఆకాశానికి ఎగిరిపోయినా వాడు మణులు పెట్టుకున్న భూషణములతో కూడిన వాని భుజములను నా కత్తితో నరికేస్తాను. ఇది నా ప్రతిజ్ఞ. ఏ చేతితో నీ పాదములు నరికాడో ఆ చేతిని వాని పాదములను నరికేస్తాను అన్నాడు పరీక్షిత్తు. అంటే ఇంకా ధర్మ సంస్థాపన కోసం పరీక్షిత్తు వరకు పూనికి ఉన్న రాజు ఉన్నాడు భూమి మీద అని తెలిసింది. ఈ మాటలు అన్నిన తర్వాత పరీక్షిత్తు వాటి స్వరూపమును చూసి అక్కడ ఉన్న వృషభము, గోవులు అసలు స్వరూపములను గుర్తుపట్టాడు. గుర్తుపట్టి అన్నాడు, అమ్మా, నువ్వు ధరణీదేవివి, ఆయన ధర్మము. మీ ఇద్దరూ అలా అయిపోయినందుకు నేను శోకిస్తున్నాను. కానీ ఎవరు ఇలా మీ పాదములు తెగకొట్టాడు అని అడిగారు. అప్పుడు వృషభం అంది, కొందరు కాలము అన్నారు, కొందరు కర్మ అన్నారు, ఇది యుగసంధి అన్నారు, ఇది యుగలక్షణం అన్నారు, ఏవేవో కారణాలు చెప్పారు. నా కాళ్ళు మాత్రం తెగిపోయాయి అని చెప్పింది. అంటే ఆయన అటు ఇటు చూశాడు. ఇప్పటి వరకు నృపాకారంతో ఉన్నవాడు గభాలున వెళ్ళి పరీక్షిత్తు పాదం మీద పడిపోయాడు. పడిపోయి, అయ్యా నన్ను రక్షించండి, తప్పైపోయింది, ఆ మూడు పాదములు నేనే నరికేశాను అన్నాడు.
ధర్మము మూడు పాదములు కల కలి వలన పోయాయి. అనగా కలి తెంచలేదు, కలి మీలోకి వస్తే మీ చేత తెప్పించేస్తాడు ధర్మాన్ని. కాబట్టి ఇప్పుడు కలి ప్రవేశం జరిగింది. కలి అన్నాడు, నేను ఇంకా స్థిరంగా ఊంచుకోలేకపోతున్నాను, ఇది నా తప్పు కాదు, నేను రావాలి, అందుకే ఈశ్వరుడు వెళ్ళిపోయాడు, నేను వచ్చాను. గట్టిగా ఊంచుకుని నిల నిలబడతామనుకుంటే నేను ఎక్కడికి వెడితే అక్కడ నీవు ధనుర్బాణములు పట్టుకుని కనబడుతున్నావు. మరి ఎలా? ఇలా అయితే నేను ఉండడం కష్టం కదా. కలియుగంలో కలిని అయిన నేను ప్రవేశించాలి కదా. అందుకని నువ్వు నాకు ఒక అవకాశం ఇవ్వు, నన్ను ఫలానా చోట ఉండమని చెప్పు, నేను అక్కడ ఉంటాను. ఇప్పుడు ఇక ఇబ్బంది ఉండదు. అలా కాక నేను ఎక్కడ పెడితే అక్కడ నీవు కనిపించినట్టయితే నీకు నాకు సంఘర్షణ వస్తుంది. నువ్వు నన్ను చంపుతానని అంటూ ఉంటావు. యుగం వచ్చేసింది, నేను రావాలి కాబట్టి నేను ఎక్కడ ఉండనో నీవే చెప్పవలసింది అన్నాడు. ఇక్కడ నుంచి మీరు కొంచెం శ్రద్ధగా వినండి. ఇప్పుడు పరీక్షిత్ అన్నాడు, నీకు నాలుగు స్థానాలు ఇస్తాను, నువ్వు అక్కడే ఉండు అన్నాడు. పరీక్షిత్ చెప్పిన మొట్టమొదటి స్థానం జూదశాల. జూదశాల యందు నీవు ఉండవచ్చు అన్నాడు. రెండవది పానశాల. ఎక్కడెక్కడ మత్తు పదార్థములు తాగుతారో అక్కడ నీవు ఉండవచ్చు, పానశాల యందు నీవు ఉండవచ్చు అన్నాడు. మూడవది స్వేచ్ఛావిహారులై ధర్మమునకు కట్టుబడని ఆచారభ్రష్టులైన స్త్రీల వద్ద నీవు ఉండవచ్చు. నాలుగవది జీవహింస జరిగే ప్రదేశం. జీవహింస జరిగే ప్రదేశములు యందు నీవు ఉండవచ్చు. ఈ నాలుగు ప్రదేశములు నీకు ఇచ్చాను అన్నాడు. ఇలా కలికి ఈ నాలుగు స్థానములు ఇచ్చడం ద్వారా పరీక్షిత్ కలిసి వచ్చిందేంటి అనుకుంటే, అసలు కలిసి రావద్దు, కలిని రావద్దు అని చెప్పాలి. కానీ ఇలా నాలుగు స్థానాలు కలికి ఇవ్వడం ద్వారా కలి వెళ్ళి జూదశాలలో పేక ముక్కలు ఇస్తాడా, లేకపోతే మత్తు పదార్థాలు అమ్మే చోటికి వెళ్ళి ఆ కొట్లో ఉంచుకుంటాడా, ఇక జీవహింస తను చేస్తాడా? ఇలాంటివి ఏమీ చేయడు. మనల్ని కలి ఎలా పాడు చేస్తాడు అన్నది మనం విశ్లేషణ చేయాలి. అసలు జూదశాల యందు ఏం జరుగుతుంది? అక్కడ అసత్యం ప్రబలుతుంది. లోకమునందు పోకడ మనం గమనించే ఉంటారు చూడండి. గుడికి వెళ్ళేవాడు ఏమండి నేను ఒకసారి శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసి వస్తానండి అంటాడు. సినిమాకి వెళ్ళేవాడు నేను ఈ సినిమాకి వెళ్ళొస్తాను అని చెప్తాడు. కానీ తాను పేకాడుకోవడానికి వెడుతున్నాను అని ఎవడు చెప్పడు. మర్యాద పోతుందని వాడికి తెలుసు. తన స్నేహితుడి ఇంటికి వెళ్ళొస్తానని అబద్ధం చెప్పి పేకాటకి వెళ్ళిపోతాడు. లేకపోతే క్లబ్బును ఒకదానిని పెట్టుకుని అక్కడికి వెడుతున్నానని చెప్పుకుంటారు. అలా చెప్పుకోవడానికి సిగ్గుపడరు. మనం సాధారణంగా ఏమని అనుకుంటామంటే వీరందరూ లోపల కూర్చుని ఏదో దేవకార్యం నిర్వహిస్తున్నారు అనుకుంటూ ఉంటాం. ఏమీ ఉండదు, అక్కడ ఆడుకుంటూ ఉంటారు. అక్కడ చాలా నిశ్శబ్దంగా ఐశ్వర్యం వెళ్ళిపోతూ ఉంటుంది. అది కలిస్థానం. అందుకని అక్కడ అసత్యం ప్రారంభమవుతుంది. అంటే జూదంతో పాటు అసత్యం రెండు గుణాలయ్యాయి. ఒక గుణం కాస్త రెండు గుణాలయ్యాయి.
సత్యాన్ని ఆశ్రయించి లక్ష్మీదేవి ఉంటుంది. అసత్యం పలకగానే లక్ష్మి వెళ్ళిపోవడం మొదలైపోతుంది. జూదశాలలో అసత్యమే చెప్పాలి కాబట్టి ఏం చేస్తాడు? ప్రారంభం అసత్యం, తీరా వెళ్ళిన తర్వాత మూడు గంటలు కూర్చుని ఇంటికి వస్తాడు. పాపం భార్య అలా కూర్చుని ఉంటుంది. అండి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారండి అంటుంది. అప్పుడు ఆయన స్వామీజీ ఉపన్యాసానికి వెళ్ళాను, నేను వెళ్ళకపోతే ఆయన చెప్పలేనని అంటున్నాడు, అందుకని వెళ్ళాను అంటాడు. కాబట్టి అక్కడ ఒక అసత్యం. కానీ క్రమం క్రమంగా భార్యకు తెలుస్తుంది. తెలిసి ఇంట్లో ఏడుస్తూ ఉంటుంది. మీరు పేకాటలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు అంటుంది. ఏమీ కాదు, డబ్బు మా నాన్నగారికి పంపించాను అంటూ బుకాయిస్తాడు, డబాయిస్తాడు. జూదశాల నుంచి కలి అసత్య రూపంలో వస్తున్నాడు కాబట్టి భ్రష్టత్వం వచ్చేస్తుంది. ఇక రెండవది పానశాల. తాగగానే యుక్తాయుక్త విచక్షణ పోతుంది, మదం ప్రవేశిస్తుంది, మిక్కిలి అతివాగుడు మొదలవుతుంది. తాగగానే సుఖపిక బకరవరములు అనేవి ప్రారంభమైపోతాయి. ఒక వెర్రివాగుడు మొదలు పెట్టేస్తాడు. సేవించకూడని సేవించడం వలన అంత రాక్షసత్వం వచ్చి రాక్షసుడైపోతాడు. ఈశ్వరుడు ఇచ్చిన దైవత్వాన్ని నాశనం చేసుకుంటున్నాడు. అప్పుడు ఈశ్వరుని దయ ప్రసరించదు, ఈశ్వరుని ఆగ్రహం ప్రకటి ప్రకటితమవుతుంది, మదోన్మతుడవుతాడు. ఈ మదం నిన్ను భ్రష్టుని చేసేస్తుంది. కలి మద రూపంలో వస్తున్నాడు. అందుకని పానశాలయందు ఉండడానికి పరీక్షిత్తు కలికి అవకాశం ఇచ్చాడు. ఈ పానశాలయందు ఉంటూ మత్తుతో పాటు మదాన్ని కూడా ఇంకొక రెండు ఇంకొక దాన్ని కలి ఆవహించాడని తెలుస్తోంది. అయితే జూదంతో పాటు అసత్యం, ఇటు మత్తుతో పాటు మదం రెండయ్యాయి. ఇక మూడవది స్వేచ్ఛావిహారణైన స్త్రీ. ఆమె వలన సమాజం భ్రష్టుపడుతుంది. మనిషి విషయం సగం సగం లోలుడు అయిపోతాడు ఈ స్వేచ్ఛావిహారణులకి. ఇక నాలుగవది హింస. నిష్కారణంగా ఒక ప్రాణి బాధపడితే తను సం సంతోషించటను హింస అంటారు. ప్రాణిహింస అంటే కేవలం ప్రాణాలను చంపేయడమే కాదు, అస్తమానం చంపివేయక్కర్లేదు. కొంతమంది చీమలు పెడుతుంటే వాటిని తొక్కేస్తూ ఉంటారు. నిష్కారణంగా చెట్ల ఆకులను తుంచేస్తూ ఉంటారు. ఈ ఆకుల్ని వీటిని మనం సృష్టించలేదు కదండి. అలాంటప్పుడు ఆకుల్ని తుంచేసే హక్కు మనకు ఎక్కడ ఉంటుంది? అదే నిష్కారణమైన హింస. అన్నిటికంటే భయంకరమైన హింస నోటి మాట. ఒక మనిషిని పడుకోబెట్టి మత్తుమందు ఇవ్వకుండా ఒక రంపం పట్టుకు వచ్చి అటు ఒకరు ఇటు ఒకరు నిలబడి దూలాన్ని కోసినట్టు కోసేస్తుంటే ఆ కడుపు కోయబడుతున్నవాడు ఎంత బాధపడతాడో, అవతలవాడు తాను అంటున్న మాటలకు అంత బాధపడుతున్నాడన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఈశ్వరుడు నోరు ఇచ్చాడు కదా అని పేలిన చవట అంతే పాపాన్ని మూట కట్టుకుంటాడు. వాక్కు రూపంలో వాడు హింస చేస్తున్నాడు. వాక్కునందు అదుపు ఉండాలి. అవతలవారు బాధపడకుండా మధుర మధురంగా మాట్లాడడం నేర్చుకోవాలి. మనిషి అన్న తర్వాత ప్రయత్నపూర్వకంగా అభ్యసించకపోతే మాట యందు కాఠిన్యం అలవాటైపోతుంది. అవతల వారి యందు నిష్కారణమైన కోపం పెరిగిపోతుంది. అవతలవాడు బాధపడుతుంటే వీడు సంతోషపడిపోతూ ఉంటాడు.
అవతలవాడి బాధ వీడి సంతోషానికి హేతువైన నాడు అది కలుపురుషుని ప్రవేశం సూచిస్తుంది. కాబట్టి ఈ నాలుగు స్థానాలు నీకు ఇస్తున్నాను అన్నాడు పరీక్షిత్తు కలితో. తాను పరిపాలనలో ఉండగా ఈ నాలుగు స్థానములకు తన ప్రజలు ఎవ్వరూ వెళ్ళరని పరీక్షిత్తు నమ్మకం. ఈ నాలుగు చోట్లకు బాగా వెళ్ళాలని కోరుకుంటే వాడు పరీక్షిత్తు కాదు, అటువంటి వాడు కలి ప్రతినిధి. మనం ఈ నాలుగింటిలో ఒక దానిని పట్టుకున్నామంటే మిగిలిన మూడింటి వైపు మనల్ని ఎలా లాగివేయాలో కలికి తెలుసు. భాగవతాన్ని వినడం వలన మన జీవితం ఎక్కడ పాడైపోతుంది అన్నది మనం తెలుసుకోగలుగుతాం. ఈ నాలుగు ఇచ్చిన తర్వాత పరీక్షిత్ మహారాజు కలి ఇంకేం వరాలు కోరాడు, ఈ నాలుగిటితో పాటు ఇంకే స్థానాలు ఆక్రమించాడు అనే విషయాన్ని ఈ ఈ రేపటి పారాయణలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.